నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఒక మంచి రసం అండి. ఇంకా వర్షాకాలం వచ్చేసింది, వర్షాకాలం చలికాలం వచ్చేసింది అంటే జలుబు, దగ్గు, జ్వరాలు ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మనకి ఏమి తినాలనిపించదు. ఒక్కసారి జలుబు దగ్గు తొందరగా తగ్గిపోవాలి, దెబ్బలో మటుమాయమైపోవాలంటే ఈ రసం ట్రై చేయాల్సిందేనండి. వెల్లుల్లి రసం చాలా చాలా బాగుంటుంది. మనకు జలుబు చిటికెలో పోతుందనమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల త్వరగా నానుతుంది. ఇప్పుడు దాంట్లోకి పొడి తయారు చేసుకుందాము. చిన్న రోట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని వీటిని బాగా మెత్తగా దంచుకోండి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం ఫైన్గా కోర్స్గా దంచుకోండి. మీరు దంచుకోవద్దు అనుకుంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. చిన్న దాంట్లో ఇలా చూడండి, ఫైన్గా ఇలా కొంచెం జీలకర్రలాగా ఉండేలాగా కొంచెం అలా ఉండేలాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఒక వెల్లుల్లి మొత్తం వేసుకోవాలండి. వెల్లుల్లి రసం కదా, వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. వీటిని కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి పైన పొట్టు ఏం తీయక్కర్లేదండి, అలాగే ఉంచేసి కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకుంటే సరిపోయిద్ది. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక 2 టమోటాలు, మీడియం సైజు 2 టమోటాలు ఇలా లావు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అందులోకి ఒక 3 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకునే పచ్చిమిర్చి టమోటాలు వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి టమోటాలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకోండి, త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు ఉంచితే మనకు టమోటాలు బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, మగ్గిపోయినాయి మొత్తము. ఇలా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి టమోటాలని. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి పొడి, ఇది కూడా వేసేసుకోవాలి మొత్తము. వేసేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని మొత్తం బాగా కలుపుకోండి. ఈ పొడి ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ ఒక నిమిషం ఫ్రై అయితే సరిపోయింది. అంటే మనకు ఎక్కువ ఫ్రై అయిపోతే వెల్లుల్లి ఫ్లేవర్ పోతుందన్నమాట. ఒక నిమిషం ఫ్రై అయితే సరిపోతుంది. అప్పుడు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది అందులోనే ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండుని కలుపుకొని వాటర్ వేసుకొని వాటర్ అందులో వేసేసుకోవాలి. మంట అయితే సిమ్లోనే ఉంచుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోండి. నేను పెద్ద గ్లాసులు 2 వేసుకున్నాను, మీరు మీ పులుపుకు తగ్గట్టు వేసుకొని ఇప్పుడు ఒకసారి పులుపు ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. పుల్లగా ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, సరిపోయిద్ది. ఇంకా పులుపు తక్కువ అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట మీడియంగా పెట్టుకొని మరిగించుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం గ్యాప్ ఉండేటట్టు మూత పెట్టుకుంటే మనకు పొంగిపోకుండా ఉంటుందండి మరిగేటప్పుడు. చూడండి, ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే చాలండి. అంతకంటే ఎక్కువసేపు మరిగించుకోవద్దు, అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ పోతాయి ఎక్కువసేపు మరిగించడం వల్ల. ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ కూడా పోతుంది. జస్ట్ 5 నిమిషాలు మరిగితే చాలు మీడియం మంట మీద. ఇప్పుడు వీటిని పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఒక 2 ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ నిండా పోపు గింజలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ నచ్చితే కొంచెం ఇంగు కూడా వేసుకోండి. నేను ఈ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుందని ఇంగు వేయట్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు మరుగుతున్నాయి కదా, ఈ రసంలో వేసేసుకోవాలి. మరిగే రసంలోనే తాలింపు వేసుకుంటే బాగుంటాయండి. ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు పొంగొచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బంద్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. అందులో ఉన్న ఫ్లేవర్ అంతా అలాగే ఉండిపోతుంది అనమాట. ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే మనకు వెల్లుల్లి రసం రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకొని మనకు జలుబు కానీ జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఒక గ్లాస్ నిండా ఉట్టియే తాగామంటే మనకు జలుబు త్వరగా తగ్గిపోతుంది. ఇంకా గొంతులో రాపిడిగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ముక్కులు కూడా ఫ్రీగా పనిచేస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వెల్లుల్లి రసం ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఈ వర్షాకాలంలో మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకు కానీ పెద్దలు కానీ ఉట్టియే తాగేస్తారండి, అంత బాగుంటాయి. అంతేనండి, వెల్లుల్లి రసం రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.